టోకెన్ నెంబర్ 7, 28.
టోకెన్ నెంబర్ 7, 1.28 కోటి.
29, 14 టోకెన్.
టోకెన్ నెంబర్ 14, 1.29 కోటి. టోకెన్ నెంబర్ 17, 1.30 కోటి.
టోకెన్ నెంబర్ 2, 1 కోటి 40.
టోకెన్ నెంబర్ 2, 1.40 కోటి. టోకెన్ నెంబర్ 17, 1.45 కోటి.
కోటి 51 లక్ష. 2, టోకెన్ నెంబర్ 2.
టోకెన్ నెంబర్ 9, 1.55 కోటి. టోకెన్ నెంబర్ 4, 1.56 కోటి. టోకెన్ నెంబర్ 4, 1.56 కోటి. టోకెన్ నెంబర్ 17, 1.60 కోటి. టోకెన్ నెంబర్ 9, 1 కోటి 9, 1.62 కోటి. నెంబర్ 1, 1.63 కోటి. టోకెన్ నెంబర్ 1, 1.63 కోటి. లక్షలు. టోకెన్ నెంబర్ 11, 1.65 కోటి. టోకెన్ నెంబర్ 11, 1.65 కోటి. టోకెన్ నెంబర్ 1, 1.66 కోటి. టోకెన్ నెంబర్ 1, 1.66 కోటి. కోటి 66 లక్షలు. నా మీకు ఏదైనా ఉంటే సార్ అడగండి నా, మీరు మీరు కాదు.
పోయిన సంవత్సరం ఏ రకంగా జరిగితే ఆ రకంగా జరుగుతుంది కదా సార్. అదే సార్, ఎవరు అడుగుతారు? మార్కెట్లో ఎలక్షన్ చూసుకుంటున్నారు. మార్కెట్లో గజంలో ఎలక్షన్ చూసుకుంటున్నారు సార్. ఆ? అంతే.
ఎంతైనా వాడుకోండి వాళ్ళు. షరతులు ఎట్లున్నాయో అట్నే జరగాలి. మీరు కదా ఎప్పుడు పందెం ఇట్లా జరిగినా కూడా.
టోకెన్ నెంబర్ 1, ఒకటోసారి.
నా లక్షల 50,000. టోకన్ నెంబర్ 1. 1 కోటి 60 12. 1,66,80,000. టోకన్ నెంబర్ 1, 1,70,00,000. టోకన్ నెంబర్ 1, 1,70,00,000. కోటి 70 లక్షలు ఒకటోసారి. టోకన్ నెంబర్ 1, 1,70,00,000 ఒకటోసారి. లక్షలు. 1, 1,70,00,000 రెండోసారి.
11, 171.
టోకన్ నెంబర్ 11, 1,71,00,000. టోకన్ నెంబర్ 1, 1,75,00,000. 75 లక్షలు ఒకటోసారి. టోకన్ నెంబర్ 1, 1,75,00,000 రెండోసారి. టోకన్ నెంబర్ 1, 1,75,00,000. 1,75,00,000 మూడోసారి. ఆర్ చలపతి. చూడండి, బాక్స్ ఖాళీ ఉందండి, తీసాము. నాకు బాక్స్ ఖాళీ.
7,88,599 రూపాయలు వేశారు హైయెస్ట్. 17 టోకెన్ నెంబర్. ఇంకా బాక్స్ టెండర్లో హైయెస్ట్ ఇల్లు వేసిండేది. వీళ్ళకన్నా రిమైనింగ్ అంతా తక్కువ వేశారు. టోకెన్ నెంబర్ 1 వచ్చి 1,41,00,000. టోకెన్ నెంబర్ 2 వచ్చేసి 1,50,00,000. టోకెన్ నెంబర్ 3 వచ్చేసి 1,33,00,000. టోకెన్ నెంబర్ 4 వచ్చేసి 1,51,99,999. టోకెన్ నెంబర్ 5 చేయలేదు. టోకెన్ నెంబర్ 6 వచ్చేసి 1,35,00,000. టోకెన్ నెంబర్ 7 1,30,00,500. టోకెన్ నెంబర్ 8 ఓన్లీ 80 లక్షలు వేసాడు, డిస్క్వాలిఫై.
టోకెన్ నెంబర్ 9 1.52 కోటి. టోకెన్ నెంబర్ 11 1.30 కోటి. టోకెన్ నెంబర్ 12 1.30 కోటి. టోకెన్ నెంబర్ 14 1.36 లక్షల 14,001 రూపాయి. టోకెన్ నెంబర్ 15 1.24 లక్షల 99,999. టోకెన్ నెంబర్ 16 1.55 లక్షల 44,000. కాబట్టి బాక్స్ టెండర్ కన్నా ఇప్పుడు ఓపెన్ ఆక్షన్లోనే 1.75 కోటి పోయింది. వాళ్ళనే మనము పార్ట్ డిక్లేర్ చేయడం జరుగుతూ ఉంది.